Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
సో అలా మీరైతే అమ్మ అంత గ్లోరియస్ లైఫ్ చూశారు. కష్టం నుంచి గట్టెక్కించడానికి మీరు సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఒక తిరుగులేని హీరోయిన్గా, అసలు తరగని, అసలు కళ్ళు చెదిరే అందం కాంచన గారిది, ఆ ముఖ వర్చస్సు, ఫీచర్సు, ఏ డ్రెస్ వేసినా సూట్ అవ్వడం, చలాకీ క్యారెక్టర్సు అన్నీ అన్నీ చేస్తున్న టైంలో అమ్మ ఒక్క విషయం నాకు ఎప్పుడు ప్రేక్షకులందరికీ అర్థం కాలేదు, అమ్మ వివాహం ఎందుకు చేసుకోలేదు?
నాకు బేసికల్గా ఫైట్ చేస్తుంటే నచ్చదు. ఆమె నేను ఎంత కష్టజీవినో అంత pleasantness of the friendship I expect.
అవును,
I had many people, many people waiting, Kanchana will wait for you.
పెళ్లి చేసుకోవడానికి ఆబ్వియస్లీ అమ్మా.
Many very very big people. When you leave us, leave the film industry, you let us know, we are there. పెద్ద the concern of quite very big papers, T V S గ్రూప్లో హై అలా బిగ్ కన్సర్న్స్ అన్నీ ఉంటాయి కదా. ఎందుకంటే they are able to see that I'm very mostly traditional.
అవును,
Though I become very close to any type of value or a tradition of the outside, whatever it is, I come back to the same position, I'm the same.
మీరు అదే అన్నారు కదా, మా ఇంటికి వస్తే మళ్ళీ నేను మామూలు మా సంప్రదాయాలు మా పరిధులు అన్నీ మాకు ఉంటాయని.
అంటే నేను ఎన్న కింగ్ ఆఫ్ సైప్రస్ ఈ చార్టెడ్ ఫ్లైట్లో నన్ను వేశారు. So I was holding a lot of cheese and all that. ఇప్పుడు ఈ నిన్నటి చీజ్, మొన్నటి చీజ్, ఎప్పుడుదో లండన్ను ఎక్కడెక్కడో చీజ్ వెరైటీస్ చెప్తారు. ఇది ఈ టైంకి ఈ టైంకి ఈ టైంకి అన్నీ వెతుక్కొని వెతుకుని King Cyprus and Prince was there. So Prince throughout is watching me, watching me, watching me. వాళ్ళు పైలట్స్ అంతా పాతుండే இருக்கான், பார்த்துக்கிட்டே இருக்கான், அந்த பார்த்துக்கிட்டே இருக்கான். பார்க்கட்டும், నేనేం చేస్తాను, నేను I got to work, I have to smile, I have to work. That is their what shall I say from this, and it is my my duty and what I'm doing.
అవును అవును.
So బెంగళూరులో వచ్చిన తర్వాత he's they are leaving, so we are all watching with all the respect, you know, state with from he's come from from Cyprus. So on, honor of guard of honor ఉంది, lot of bands and all that. It's a long way he has to walk. వెళ్ళిపోయిన తర్వాత he turn back and looked at me. అది అనగానే మా పైలట్స్ లోపల నుంచి గొల్లు మన కింద స్టాఫ్, ఎయిర్లైన్ స్టాఫ్ అంతా జే this fellows Turn back and look. I said, he should have told here, I like you, but nevertheless I will never leave India and go. ఆ మొదటి నుంచి నాకు అది
అది వేరే సంగతి. కానీ ఇష్టపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నప్పటికీ ప్రతి మగవకు ఉంటుంది కదమ్మా, ఒక ఇల్లు కావాలి, నాకు ఒక ఒక భర్త కావాలో లేకపోతే నాకు ఒక తోడు కావాలని. భర్త అని కాదు, నాకు ఒక తోడు కావాలి, నేను స్థిరపడాలి, ఎంత పరుగులు తీసినా చివరికి నా ఇంటికి వచ్చినప్పుడు నాకు మనిషి ఉండాలని. ఆ ఒంటరితనం ఎప్పుడు ఫీల్ అవ్వలేదమ్మా మీరు? ఇంత ఫుల్ ఆఫ్ లైఫ్
నేను ఫీల్ అయినా ఫీల్ అయ్యి దాన్ని I I almost killed it killed it kill అట్లా సిచ్యువేషన్ ఇన్ the house.
ఎందుకుమా?
అంటే ప్రాపర్టీస్కి మా మా మదర్కి మా పిన్నమ్మ గారి బిడ్డ వాడు ఎందుకు పనికిరాడు, పిన్నమ్మ కొడుకు, వాడికి అలవాటు అయిపోయి వాడు ఫాదర్ మదరు, మా ఫాదర్ మదరు అది ఏం చేసుకుంటూ నెగిటివ్గా మొదలెట్టారు అందరి దగ్గర. సపోజ్ సంబడి వాంట్స్, ఇప్పుడు చేసుకుంటే చేసుకుంటానండి, రెడీ చేసుకుంటే. నేను ఎప్పుడైతే రిలాక్స్ అయ్యి సరే అబ్బా వన్స్ అండ్ ఫర్ ఆల్, నాకు ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు కొంతమంది లాస్ట్గా నాతో ఒకరు చెప్పింది ఏంటంటే, Kanchana, you will get nothing, not a paisa from them. One day you will cry for me. I do.
అమ్మా
Said, you may not accept what I say.
అమ్మా
You are not concerned with money. You are full of heart of heart. But all the time will be thinking of me. So I pray Swami. I tell మామూలుగా people who have the mortals who have left once and for all, you are not supposed to disturb the soul because they are, they are somewhere else in different form. ఆ పితృశేషం వచ్చినప్పుడు I always say I'm not able to forget because he said there's nothing you can achieve from them. You will not get a pie. Until today the cases are going with the same fellow.
ఏమి రాలేదు తెలుసమ్మా, తెలుసా ప్రచం
వాడు the same fellow who all these years I've been maintaining all the properties for me, for me to put on my head. Do I get anything out of it? I eat the same sambar rasam or చారు అన్నం చింతకాయ పచ్చి తప్పితే పప్పు తిండలేదే. బట్ వాడు ఏం చేసిపోయాడంటేనో కంప్లీట్గానో వీళ్ళు ఎందుకు పనికిరారని చెప్పి మొత్తం ఫ్లాట్స్ అనేవి చేసేసి ఆ మొత్తం అంతాను ఆ కోట్లు గిట్లు అంతాను చారీ పెద్ద మహల్ ఒంగోలులో కట్టేసి పిల్లలు we are the heirs, మేమే ఇక్కడ కట్టించాం, మేమే we looked after your parents అని. ఇప్పుడు cases for about twelve years they are still eating on.
అవునమ్మా తెలుసు, మీరు ఇంకా పోరాడుతున్నారు.
<laughs> అందుకని సో భగవంతుని నేనేమంటానంటే, స్వామి వాళ్ళు తిన్నది చాలే, there the lot of things we have to do అని మా మనసులో ఉంది. పెద్దవాళ్ళకి వెళ్ళిపోతున్నప్పుడు whatever it is possible within your capacity. It is not that I'm Kuber Venkateswara Swami నాకు సొంత, they call me అండ ఆండాళ్ళు అంటారు.
నాకు ఎప్పుడో ఒకసారి ఎందుకో చాలా బాధేసి వెంకటనారాయణ రోడ్లో వెంకటేశ్వర స్వామి గుడి అప్పుడు చాలా మీగర్గా ఉండేది జనం, అట్లా ఇట్లా కొల్ల కొల్లబడి ఉండేవాడు కదా, కొల్లబడి ఉండేవాడు గారు. ఎందుకో తెలుసు, మా mother Saturdays she used to observe మౌనం. ఆ మౌనంలో కూడా క్రోధం ఎక్కువ. వాడు వచ్చేసాడు కదా, అందుకని they are not interested in me or my sister. అంటే ప్రాపర్టీస్ ఇవ్వాల్సి వస్తుంది కదా, ప్రాపర్టీ ఎవరినైనా చేసుకుని ప్రాపర్టీ లేకుండా how can you send your daughter even అడుక్కునేవాడు? Because I myself I offered quite a lot of people my money.
అది కాకుండా సంపాదన అంతా మీరు కదమ్మా, మీరే కదమ్మా కష్టపడి.
The whole Madras అందరూ మొత్తుకుంటారు, కాంచనా நீங்க వీళ్ళు வீட்டை விட்டுட்டு நீங்கள் போகலாமா, எங்களுக்கு சொல்லக்கூடாதా? ఏం లేదు, నేను కావాలని ఏదో చేశానని చెప్పి something. I simply walked out of that house in nine nine ninety six December ninety six nine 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 nine. ఆ శనీశ్వరుడి అంకే వస్తుంది నాకు.
ఏ- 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 ఏ ఇల్లమ్మా ఇది? ఎక్కడుంది ఇది ఇల్లు? This is టీ నగర్లో.
tea నగర్లో ఉండేది పెద్ద ఇల్లు.
అది వదిలి వచ్చేసి వచ్చేసారు పూర్తిగా.
I just I said thank you for maintaining me, I could do my best.
ఇప్పుడు వాళ్ళు తీసేసుకున్నారమ్మా ఇల్లు?
తీసుకోవడం అంటే యూశ్వరపై వాడు ఉన్నాడు కదా, వాడు వెంకటేశ్వర స్వామి సైట్కి మా సిస్టర్కి, ఆ అమ్మాయిది చిన్న మన ఇళ్లల్లో మామూలుగానండి ఏమండి, ఈ ఇల్లు వాళ్ళది, ఈ అమ్మాయి పాపది, ఈ బా గాడి అమ్మాయిది, ఈ చొక్కా అమ్మాయిది, ఇది ఫలాంది అని జాట్ అవుట్ మన వాళ్ళు మాట్లాడుకుంటుంటారు. అది రికార్డ్ అయి ఉంది. ఆ సైటు ఇప్పుడు ఇచ్చిన సైటు మా సిస్టర్కి, మా సిస్టర్కి అలాట్ చేసింది అది.
టీటీడీకి ఇచ్చిన సైటు.
అందులో బ్రహ్మాండమైన ఇది హోటల్ గిట్లంతా అది ఇది అక్వైర్ చేసింది గవర్నమెంట్. అక్వైర్ చేసినప్పుడు మా సిస్టరు మా బ్రదర్లా ఐఏఎస్ ఆఫీసర్ కేపీ పాండే గారిని, ఆయన వెళ్ళిన తర్వాత he has nothing, he has nothing, got help from the parents. అప్పుడు government simply gave it away to her, so it becomes hers, basically it is hers. అట్లాంటిది ఆడు లేదు నేను ఇవ్వను, రెండే గ్రౌండ్స్ ఇస్తాను, వెంకటేశ్వర స్వామికి రెండు గ్రౌండ్స్ ఇస్తాడట.